గుడ్ ఈవినింగ్ అన్న.
Good evening sister Divya.
Hyderabad నుంచి మాట్లాడుతున్నాను.
Yes yes sister Divya. Yeah
ఇప్పుడున్న ప్రీచర్స్ లో చాలా మంది ఇప్పుడు దీని మీదనే మనసు ఉండేలాగా వాళ్ళు ప్రీచ్ చేసి కంపల్సరీ గివింగ్ మీద కంపల్సరీ మెసేజెస్ ఉంటున్నాయి అన్న.
yeah
అయితే అలా మా అంటే తెలిసిన వ్యక్తులు ఏం చేశారంటే, దేవుడు మీకు మనీ ఆటోమేటిక్ గా వచ్చేస్తది, మీకు కొత్త బ్యాగులు కొనుక్కొని మీ ఇంట్లో పెట్టుకోండి, ఆటోమేటిక్ గా ఓవర్ నైట్ మీకు దాంట్లో డబ్బులు వచ్చేస్తాయి అని చెప్తున్నారన్న.
ఓ అంటే ఈ మధ్యలో కౌంటర్ఫిట్ కరెన్సీ దేవుడే తయారు చేస్తున్నాడు అనమాట. బ్లాక్ మనీ కాదు, it is not even black money. Black money is money that you hold up కదా, but this is counterfeit currency. అంటే ప్రభుత్వ లెక్కల్లోనికి రానటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అడిషనల్గా వచ్చాయో అదంతా కూడా కౌంటర్ఫిట్, నకిలీ అనమాట. అది ఎవరు ప్రింట్ ప్రభుత్వమే తయారు చేయాలన్నమాట నోట్లని.
ప్రభుత్వం తయారు చేయని.
దానికి వెలుపల ఎక్కడ తయారైనా అవి నకిలీ నోట్లే. సో దేవుడే నకిలీ నోట్లు తయారు చేసి ఇస్తున్నాడు బేసికలీ. సో నకిలీ నోట్లు తయారు చేసే దేవుడు మనకొద్దు, బైబిల్లో ఉన్న దేవుడిని మనం ఆరాధిద్దాం.
అట్లా లిటరల్ గా కొనుక్కొని తెచ్చి పెట్టుకున్న వాళ్ళు ఉన్నారన్న, నాకు తెలిసిన వాళ్ళు. అసలు నేను షాక్ అయిపోయినా, ఎలా నమ్ముతున్నారు ఇంత ఈజీగా?
ఏంటి సూట్ కేసు తెచ్చి పెట్టుకున్నారా?
అవునన్నా.
ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు చెప్పారు, దేవదాస్ అయ్య గారికి ఆ అనుభవం ఉంది అని ఆయన చెప్పుకున్నారు. ఓకే, దేవదాస్ అయ్య గారు ఆయన ఏదో ట్రాక్స్ ఏవో ప్రింట్ చేయాలనుకున్నప్పుడు డబ్బులు లేవు కదా అయ్య గారు అంటే ఆ పెట్టె తెరవమన్నాడు. పెట్టె నిండా డబ్బులు ఉన్నాయి, కావాల్సినంత తీసుకొని ప్రింట్ చేసుకున్నారు. ఆ పెట్టె అలా మూసి పెట్టారు. తర్వాత ఏదో తీసుకుందామని ఎవరో చూస్తే అందులో డబ్బులు ఏం లేవు. అప్పుడు అయ్యగారు అన్నారంట, అప్పుడు అవసరం ఉంటే దేవుడు ఇచ్చాడు, మళ్ళీ అవసరం ఉంటే మళ్ళీ వస్తాయి అవే అని చెప్పాడంట. ప్రతి క్రిస్మస్కి ఆయన కబోర్డ్ తెరిచి చూస్తే 3 కేకులు ఉండేవంట అందులో ఆటోమేటిక్గా. సో మీరు ఒక అలమారి కూడా తెచ్చిపెట్టుకోండి, క్రిస్మస్ దగ్గరకు వస్తుంది ఎట్లాగో, 3 కేకులు వస్తాయి. ఏంటి
మూడే వస్తాయి.
ఏమో మరి అక్కడ 3 తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఇస్తారనమాట. ఓకే, సో అట్లా అయి ఉండొచ్చు అది. అంటే ఇప్పుడు ఇవి మనం ప్రశ్నిస్తే మనం చెడ్డోళ్ళం అయిపోతాం అనమాట. ఈ మూఢభక్తిని కొనసాగనిస్తే సంఘంలో అప్పుడు మంచోళ్ళం అవుతాం మనం. ఇలాంటి వాళ్ళతో దొంగలతో చేతులు కలిపి మీరు బోధించేదంతా కూడా మంచిదే అని చెప్పి వాళ్ళని ప్రోత్సహించాలి, లేకపోతే వాళ్ళని ఖండించకుండా నోరు మూసుకొని ఉండాలి. అప్పుడు మనం మంచోళ్ళం అనమాట. దీన్ని ప్రశ్నిస్తాం కాబట్టి మనం చాలా చెడ్డోళ్ళము, సువార్తను వ్యతిరేకించే వాళ్ళము, మీకు వేరే ఏం పని పాట లేదు, మీకు సువార్త చెప్పడం చేత కాదు, ఇవన్నీ మాటలు అంటుంటారు అనమాట. కానీ వీళ్ళు చేసే నష్టము, వీళ్ళు దేవుణ్ణి అవమానపాలు చేసేటటువంటి విధానాన్ని మీరు ఒకసారి చూస్తే they are disgrace to the Christian community. Preachers like this, preachers like Devadas అయ్య గారు is a disgrace to the Christian community. చెప్పాను నేను, ఏం చేసుకుంటారో చేసుకోండి.
అన్న అంటే అన్న ఈ వర్డ్ చెప్పిన పాస్టర్ పేరు మెన్షన్ చేయొచ్చా అన్న?
వెరీ డిస్గ్రేస్. చెప్పండి, చెప్పేసేయండి.
అది శ్యామ్ కిషోర్ అన్న చెప్పింది. అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు బ్యాగ్ పెట్టారు.
శ్యామ్ కిషోర్ అది శ్యామ్ కిషోర్ అది చెప్పకపోతేనే ఆశ్చర్యం కదా. ఆయన చెప్పినందుకు నాకు ఆశ్చర్యపోవాలి, అది చెప్పకపోతే కదా ఆశ్చర్యం.
అంటే ఆల్రెడీ పబ్లిక్ ప్లాట్ఫామ్స్ లో చాలా సార్లు తీసుకుంటూనే ఉంటాం
యా, Yeah, so see the point is, మళ్ళీ ఏమంటారు, ఎందుకు చాప నోట్లో డబ్బులు దొరకలేదా పేతురికి ట్యాక్స్ కట్టడానికి? చాప నోట్లో దొరికింది అది. ఆ నీటిలో డబ్బులు పడిపోయి ఉంటే ఆ చాప నోట్లోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి అది దొంగ నోటు కాదు, అది దొంగ కాయిన్ కాదు. అదేం క్రియేట్ చేసి దేవుడు పెట్టాడని ఎక్కడ చెప్పలేదు. అది
Yes.
He doesn't encourage us to work against the system in which he has placed us. ఒక ప్రభుత్వ వ్యవస్థ కింద మనల్ని పెట్టి దానికి వ్యతిరేకంగా మీరు పనిచేయండి, నేనే మీకు సహకరిస్తాను. ఇది ఎట్లా ఉందంటే, ఒక ఆయన నాకు ఒకసారి సాక్ష్యం చెప్పాడు. ఇంటర్వ్యూకి వెళ్తూ ఉంటే ఆ పేపర్ అంతా కూడా దేవుడు ముందుగానే ఆయనకు చూపించాడంట దర్శనంలో. అంటే దేవుడు తన ప్రత్యక్షతను ఇవ్వడానికి వాడిన పవిత్రమైనటువంటి సాధనమైనటువంటి దర్శనం ఇప్పుడు దేనికి ఉపకరిస్తుంది? పేపర్ లీక్కి ఉపకరిస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం ఐపీఎల్ సీజన్లో ఉన్నాం కాబట్టి, అదే ఇండియన్ పేపర్ లీక్ సీజన్లో ఉన్నాం కాబట్టి ఇలాంటి దర్శనాలు చూసేవారి ద్వారా చాలా ప్రయోజనం ఉంటుంది ఇప్పుడు. ఓకే, సో ఏమో మరి మన నీట్ పేపర్, నెట్ పేపర్ అన్నీ లీక్ అయ్యాయంటే ఇవన్నీ కూడా ఎవరైనా దర్శనాలు చూసారో మరి ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు మరి. ఓకే, దర్శనాల ద్వారా దేవుడు పేపర్ లీక్ చేయిస్తాడు, అద్భుతం చేయడం ద్వారా దేవుడు దొంగ నోట్లు తయారు చేస్తాడు. ఇలాంటి దేవుళ్ళని కాదు మనం నమ్మాల్సి, ఇలాంటి దేవుడు బైబిల్లో ఉన్నటువంటి దేవుడు కాదు. This is some other god.